నా మనకు స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ఉమెన్స్ డే, అందరికీ శుభాకాంక్షలు అండి. ఉమెన్స్ డే అనగా తల్లులు, అందరికీ శుభాకాంక్షలు, ఉమెన్స్ డే శుభాకాంక్షలు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళదాం. మహాగణుడ మహోన్నతుడేసయ్య, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఈ రోజు ఉమెన్స్ డే గనక ప్రభ స్త్రీల గురించి మేము మాట్లాడుకొనుచుండగా దేవా, నీ తల్లి అయిన మరియా కూడా ప్రభా నాయన ఒక స్త్రీగా నా తండ్రి మాకు బోధించుచుండగా నా ప్రభా ఆ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు తెలివిని జ్ఞానాన్ని దయచేసి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నాలో మీరుండి మాట్లాడి బిడ్డలకు అర్థమయ్యే రీతిలో బోధించమని యేసునామ దర్భతంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి, వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు కూడా నా వందనాలండి. చూడండి, స్త్రీల గురించి మాట్లాడుకునే ముందు చూడండి, ఉమెన్స్ డే అంటే స్త్రీల గురించి, అంటే ఉమెన్స్ అంటే స్త్రీలు కదండి. దేవుని కృపను బట్టి యేసు ప్రభు వారి పరిచర్యలో ముందుగా స్త్రీలే ముందు నిలిచారంటండి. ఆయన పరిచర్యకు వచ్చినప్పుడు ముందు స్త్రీలే నిలిచారు. చూడండి, అది శ్రమలైన కలువరి సిలువైన, చూడండి సిలువ దగ్గరకు వచ్చిన వాళ్ళ శ్రమలైన, సమాధులు దొడ్డైన, సమాధుల్లో ఉన్న స్థలమైన, చివరికి అర్ధరాత్రి అయినా సరే కానీ నిలవబడింది మొట్టమొదటిగా స్త్రీలేనంటండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, రెండవదిగా ఏమనున్నదంటే, అందుకొరకే యేసు ప్రభు పరిచర్య అంటే లోకరక్షకుడును పరిచర్యం చేసింది కూడా స్త్రీలే చేశారంటండి. దేవుని నామానికి స్తోత్రం. స్త్రీలు ప్రతిదానికి ముందుంటున్నారండి. ఇక్కడ చూడండి, ఈ లెంట్ డేస్ను కూడా ఫస్ట్ సువార్తను ప్రకటించింది కూడా స్త్రీలేనండి, మగ్దలేనే మరియా. దేవుళ్ళు లేచారు కదా అనేసి. చూడండి, యేసు ప్రభువు పునరుద్ధాన సువార్తను శిష్యులకు ప్రకటించింది కూడా స్త్రీలే, ప్రేరేపించింది కూడా స్త్రీలే, మగ్దలేని మరియా అనేసి మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై రెండో వచనం చదువుకుందాం.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, మరియమ్మ గారి గురించి మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా యేసు ప్రభు గారి తల్లి గారి గురించి. ఆవిడ కూడా ఉమెనే గనక ఉమెన్స్ డే ఈరోజు స్త్రీల గురించి మనం మాట్లాడుకుంటున్నాము గనక ఆమె స్త్రీలలో ఆశీర్వదింపబడినదంట. దేవుని విషయంలో ప్రతి దానికి స్త్రీలే ముందుండి, స్త్రీలే ఉండి ప్రతిదీ కూడా దేవునికి ముందు నడుస్తూ దేవునికి తోడుగా ఉన్నారు. స్వస్థపడినప్పుడు కూడా ప్రతి దానికి కూడా ప్రార్థనలో కానీ స్వస్థతలో కానీ చేసేటప్పుడు దేవునికి పరిచర్య చేసినప్పుడు కూడా స్త్రీలే ముందున్నారండి. ఇక్కడ చూసుకుందాం చూడండి, యేసు ప్రభు గారి తల్లి అంటే ఆ స్త్రీలలో ఆశీర్వదింపబడిన స్త్రీ అయి ఉన్నదండి. ఎందుకంటే దేవుడైన యేసుక్రీస్తు వారు ఆమె గర్భాన జన్మించారు గనక. ఇక్కడ చూడండి, ఈ యొక్క రూతు గ్రంథంలో మూడో అధ్యాయము పదకొండో వచనం కూడా ఒక మాట చూద్దామండి.
కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను. నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు.
చూసారండి, జనులందరికీ కూడా రూతు యోగ్యురాలని కనిపెట్టింది. అంటే తన గుణగణాలని ఆ యొక్క లోక జ్ఞానము లోక జనులందరూ చదివారండి. ఏ రకంగానంటే తన వెనక ఉండి పరగ వేరుకుంటూ ఒకరిని కూడా తల ఎత్తి తిరిగి చూడకుండా తన యొక్క బంధువుడైన ఈ యొక్క ఈ దొడ్డిలోనికి వచ్చి ఆ పరగ వేరుకునేటప్పుడు ఈ యొక్క చూడండి, కాబట్టి నా కుమారి భయపడకము, నీవు చెప్పినదంతయు చూసారండి నీకు చేసేదను. ఏమని చెప్పిందండి? నా భర్త లేడు, నా అత్తగారు ఉన్నదని ఆమె చెప్పినది. ఆమె ఈ మీ దొడ్డులో నేను పరగ ఏరుకోవటానికి వచ్చాను. ఆ బోయాజు దొడ్డులోనికి వచ్చిందండి. బోయాజు అనగా యేసు క్రీస్తు వారు, అంటే దేవునికి పోలి ఉన్నాడు గనక ఆయన దొడ్డిలోనికి వచ్చి పరగ ఏరుకునేటప్పుడు నువ్వు యోగ్యురాలివని నేను ఎరిగి తిని. ఏ రకంగా నా జనులందరూ చెప్పారు అంటే చూడండి, ఇప్పుడు దేవుని ప్రార్థన మన హృదయంలో ఉండాలి. చూడండి, మనము చూడండి, మన ఇంటిలో మన ప్రార్థన ఉండాలి, మన వాకిట మన హృదయములో మన దేవుణ్ణి ఉంచుకోవాలి, మన ఇంటిలో మన ప్రార్థన ఉండాలి, మన వాకిట అంటే మన బయట మన సాక్ష్యం ఉండాలి. ఈ సాక్ష్యము బయట అందరూ ఆ రూతు గారి గురించి చెప్పారండి. ఏమని చెప్పారు? ఈమె యోగ్యురాలు, వచ్చినప్పటి నుంచి తన పరగ తను ఏరుకుంటుంది, ఎవరినో కన్నెత్తి చూసే మనిషి కాదు, అలా ఇలాంటి అపవిత్రమైన మాటలు మాట్లాడే మనిషి కాదు అనేసి అందరూ ఆమె కోసం చెప్పారంటండి. ఎవరికి? బోయాజుకి. బోయాజు అనగా దేవునితో సమానమండి. అంటే బయట అనేది నీకు నాకు ఒక సాక్ష్యము కావాలి. అంటే ఆ ఉమెన్ అనగా ఆ తల్లికి ఒక సాక్ష్యం అనేది ఇక్కడ దొరికి ఉన్నది. అంటే ఆమె అంత మంచిది. అప్పుడు ఇక్కడ బోయాజు గారు ఏమంటున్నారు? అమ్మా, నువ్వు చెప్పినదంతే నేను నీకు చేసేదను, నువ్వు యోగ్యురాలు అని వీరందరూ చెప్పుచున్నారు. సామెతల గ్రంథం పద్దెనిమిది ఇరవై రెండు కూడా చదవరా? భార్య దొరికిన వారికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందును. చూడండి, ఈ రూతు గారు ఎవరికి భార్యగా దొరికిందండి? ఆ యొక్క ఆ నయోమి, ఆ రూతు, ఆ ఓర్పా వీళ్ళ అత్త కోడళ్ళగా ఉన్నప్పుడు తన భర్త, తన మామ, తన బావ మొత్తం అందరూ చనిపోయినప్పుడు వాళ్ళు అట్టి రీతిగా ఇక్కడ ఉన్నప్పుడు చూడండి, ఆమె భర్త లేని పెనిమిటి లేనిదై ఉన్నది. అప్పుడు అత్తగారు మాట విని ఈ యొక్క బోయాజు దొడ్డులోనికి వచ్చి ఉన్నది. వచ్చినప్పుడు భార్య దొరికిన వారికి మేలు దొరుకును అన్నారు. ఈమె ఎవరికి భార్యగా దొరికిందండి? ఈ యొక్క దేవుని విషయంలో ఇక్కడ చూద్దాం చూడండి, భార్య దొరికిన వారికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందిన వాడు. దేవుని నామానికి స్తోత్రం. ఈయన అనుగ్రహము పొంది, బోయాజు అనగా దేవునితో సమానం అన్నాను కదండి. ఆయనకి రూతు గారు భార్యగా దొరికిందండి. ఆ యొక్క బోయాజు రూతు వంశంలోంచి మన యేసుక్రీస్తు వారు వచ్చారండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూద్దాం ఇంకొక మాట, సామెతల గ్రంథం ముప్పై ఒకటి ముప్పై వచనం ఒకసారి చదవరా?
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఈ యొక్క సహోదరి కొనియాడబడింది ఎక్కడ? బోయాజు దగ్గర. నీవు యోగ్యురాలువని. చూసారా, దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యోగ్యురాలు అనేసేసి అందరూ చెప్పారంటండి. ఈ యొక్క సామెతల గ్రంథంలో కూడా తన పెనిమిటి చూడండి, పెద్ద రాజ ఆ యొక్క గౌనుల దగ్గర నీ భర్త కూర్చుండును, పెద్దల యొద్ద నీ యొద్ద నీ భర్త కూర్చుండును అనేసేసి, అధికారులతో నీ భర్త సావాసం చేసి కూర్చుండును అనే మాట ఇక్కడ చూడండి ఎట్టి రీతిగా ఉన్నదంటే, ఆమె స్త్రీ అని కొడియ భయభక్తులు కలిగిన స్త్రీ అంటే భర్త యందు భయభక్తులు కలిగి కుటుంబం ఎలా చూసుకోవాలో భయభక్తులు కలిగిన స్త్రీ అయి ఉన్నది. అందుకోసమే ఇక్కడ కొనియాడబడి ఉన్నదంటండి. ఈమె యోగ్యురాలని ఎంచబడి ఉన్నది, ఈమెని కొనియాడబడి ఉన్నారు. చూడండి మత్తయి సువార్త ఇరవై ఆరు ఏడో వచనంలో
ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తలమీద పోసెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ స్త్రీ దేవుణ్ణి ఎరిగి ఉన్నదండి. అందరిలోనూ గనుడైన దేవుణ్ణి మనం ఏ రకంగా గనపరచాలి? ఆయన్ని మనం, ఆయన అన్నీ మనకి ఇచ్చి ఉన్నాడు, కానీ మనం ఏమిచ్చినా ఆయనకి తక్కువే కదా, ఏ రకంగా ఆయన్ని గనపరచాలి అనేసేసి ఆయన వదకు సిద్ధపడే సమయంలో ఆయన ఇంకా ఈ యొక్క నలభై రోజులు ఉపవాస దినాలు అయిపోయింది, భోజనానికి వచ్చి ఈ యొక్క సమయంలో ఇంకా ప్రా ఆ యొక్క ఉపవాస దినాల కాడికి వెళ్ళబోచున్నారు, ఇంకా ఆయన అప్పగించే సమయం దగ్గరికి రాబోతుంది. అప్పుడు ఇక్కడ భోజనానికి కూర్చున్నప్పుడు ఈ స్త్రీ అత్తర బుడ్డు తీసుకొచ్చి దేవుని తల మీద నుంచి పోసి పాదాల వరకు కడిగిందంటండి. దేవుని నామానికి అత్తరు అనగా సువాసన, ఆ సువాసన అనగా పరిమళ తైలము. నీలో నాలో ప్రార్థన అనే సువాసన రావాలి, ఆరాధన అనే సువాసన రావాలి, వాక్యం చదివే దేవుని బిడ్డలు అని మనల్ని చూడగానే సువాసన రావాలి. ఆ సువాసన ఎలాంటిదంటే దేవుని వాసన అయి ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇట్టి సువాసన గదంతయు నిండిపోయిందంటండి. అంటే ఎంత పవిత్రమైన దానితో ఆయన్ని అభిషేకించిందండి. ఇక్కడ చూడండి యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో, ఆ స్త్రీ ఆయనను చూసి, అయ్యా నేను దప్పిగొనకుండునట్లు చేదుకొనున్నట్లు చేదుకొనుటకు ఎంత దూరమో రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయము. అంటే దేవుడిచ్చే జీవ నీళ్లు ఉన్న చూడండి, నేనిచ్చే నీళ్లు త్రాగితే ఎన్నడూను దప్పుకొనరమ్మా, నీవిచ్చే నీళ్లు తాగితే నేను మరలా మరలా దప్పుకుంటానని దేవుడు మాట్లాడినప్పుడు అప్పుడు కూడా మగ్దలేని మరియ నీళ్ళకెళ్ళినప్పుడు దేవునికి దాహానికి తీర్చడానికి సహాయపడిందండి. దేవుని యొక్క సువార్తను తన భుజాన్న వేసుకుని లోకులందరికీ చెప్పడానికి పూనుకుందండి, సువార్త చేయడానికి పూనుకుందండి. ఆమె కూడా ఒక స్త్రీ అయి ఉన్నది. దేవుని నామానికి స్తోత్రంగా. నిర్గమకాండము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవరా.
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తీ స్త్రీల వంటి వారు కారు.
వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునుపే వారు ప్రసవించి యుందురని ఫరోతో చెప్పిరి.
వారితో దేవుని నామానికి స్తోత్రం. అలనాడు మోషే పుట్టిన కాలంలో బిడ్డలందరినీ చంపేయండి చంపేయండి అనేసి ఫరో ఆజ్ఞ అయ్యగా ఆ హెబ్రీ స్త్రీలు చురుకైన వారంటండి. ఆ హెబ్రీ స్త్రీలు ఏం చేస్తారు, నా బిడ్డల్ని చంపేస్తున్నారని మంత్రసానులతో ఏమని చెప్పారు, మగ బిడ్డ గనక పుడితే మీరు కాన్పు చేయడానికి వెళతారు కదా, మగ బిడ్డ పుడితే అక్కడే పుట్టుకలోనే చంపేయండి, ఆడబిడ్డనైతేనే బ్రతకనివ్వండి అనేసి ఆజ్ఞ ఇచ్చేయి అన్నాడంట. ఆ యొక్క హెబ్రీ స్త్రీలు చురుకైన వారు గనక మంత్రసాని వారి దగ్గరికి రాక మునిపే వారు బిడ్డను కనేసేసి దాపెట్టేసేసి ఆ బిడ్డని మామూలుగా తిరిగేవారట. ఇక్కడ చూసారా, అసలు ఎప్పుడు కడుపు వచ్చింది, ఎప్పుడు కనేశారు వీళ్ళని మంత్రసానికే తెలియకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారు. స్త్రీలు అంత చురుకైన వారండి, స్త్రీలు అంత తెలివైన వారు. ఈ తెలివి ఎవరిచ్చారండి? మన దేవుడైన యేసుక్రీస్తు వారు. ఆయన్ని మనం కాపాడుకోవాలి. ఆయన మనల్ని మనల్ని రక్షించడానికి లోకానికి లోకరక్షకుడిగా వచ్చి ఉన్నాడు గనక మనం ఆయన వెనువెంటే ఉండాలి. ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన్ని స్తుతిస్తూ, ఆయన్ని ఘనపరుస్తూ ఆయన నీడలో మనం సాగాలనేసి ఇక్కడ చూడండి, కీర్తన నూట ఇరవై ఎనిమిది మూడులో కూడా ఒక మాట ఉంటుందండి. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. చూడండి, నీ ఇక్కడ నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండాలంటే నీ లోగిట అనగా నీ ఇంటిలోను, ప్రతి ఇంటిలో ఉన్న స్త్రీలందరూ కూడా ఈరోజు ఉమెన్స్ డే గనక ఆ ఉమెన్స్ డే స్త్రీలు అందరూ కూడా దేవుని కృపలో ఆశీర్వదింపబడనుగాక. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలి వలె ఉండును. ప్రతి స్త్రీలు దేవుని కృపలో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని కృపలో, దేవుని యొక్క ఆరాధనలో ఫలించి అభివృద్ధి పొంది తన కుటుంబాన్ని చూసుకుంటూ కుటుంబం అంతా నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదమని యెహోషువ అడిగి అందరము స్త్రీలమైన అందరము మన కుటుంబాలతో సహా దేవుణ్ణి సేవిస్తూ దేవునిలో సాగుదామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. మీ అందరికీ నా వందనాలు.